ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ భాగ్యరాజశతకము 17వ పద్యము. ఛందస్సు ఆటవెలది. స్ఫూర్తి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి. రచన డాక్టర్ శ్రీ శ్రీరంగ శ్రీనివాస్ గురువు గారు. గురువు గురువు ఎనుచు గుడ్డిగా బోనీల కనుల ముందుయున్న గురువుగాంచు గురిని పెట్టి చూడ గురువౌను ప్రకృతి భువన భవ్య తేజ భాగ్యరాజ. భువన భవ్య తేజ భాగ్యరాజ. భావము: గురువు ఎక్కడున్నాడని గుడ్డిగా వెతకటం ఎందుకు? ప్రకృతియే మొదటి గురువు. వర్షం, ఎండ, గాలి, వెలుగు, చీకటిని ప్రకృతిమాత అందరిపై సమానంగా ప్రసరిస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.